నమస్కారం అండి. ఈరోజైతే మనం తిరుమల తిరుపతి దేవస్థానంలో అమ్ముతున్న ఈ అగరబత్తుల గురించి అయితే తెలుసుకుందాము. రీసెంట్గా మనం తిరుపతి వెళ్ళడం అనేది జరిగిందండి. ఎక్కడ మనకి ఈ మూడు రకాల అగరబత్తులు నేను తీసుకున్నానండి. మనకి ఇలా ఆకృతి, సృష్టి, నెక్స్ట్ తుష్టి అనే అగరబత్తులు, ఇలా మూడు రకాల అగరబత్తులు తీసుకున్నానండి నేనైతే. ఈ అగరబత్తులు మనకి ఎంత కష్టపడ్డాయి అని మనం అయితే తెలుసుకుందామండి. ఇది వచ్చేసి మనకి ఎంఆర్పి నూట పాతిక రూపాయలు ఉందండి. మనకైతే నైంటీ రూపీసే ఛార్జ్ చేశారండి తిరుమల తిరుపతి దేవస్థానం వాళ్ళు. దీంట్లో వచ్చేసి మనకి సిక్స్టీ ఫైవ్ గ్రామ్స్ అగరబత్తి వస్తాయండి. ఈ బాక్స్ అనేది ఓపెన్ చేసి చూస్తే మనకి అగరబత్తులు అయితే ఇలా బ్రౌనిష్ కలర్లో ఉన్నాయండి. ప్యూర్ హ్యాండ్మేడ్తో తయారు చేసిన అగరబత్తులు. స్మెల్ అయితే చాలా బాగా వస్తున్నాయండి. మనకేంటంటే ఇలా టూ ప్యాక్స్ వస్తాయి. ఈ టూ ప్యాక్స్ అనేవి ఈ బాక్స్లో వస్తున్నాయి. ప్లస్ ఏంటంటే మనకి స్టిక్స్ అనేది హోల్డ్ చేసుకోవడానికి ఇలా హోల్డర్ ఒకటి ఫ్రీ ఇస్తున్నారండి. కడ్డీలు అయితే చాలా తక్కువే ఉన్నాయి. మొత్తం కలిపి ఒక ముప్పై అగరబత్తులు అలా వస్తాయండి, అంతకు మించి అయితే రావు. స్మెల్ అయితే చాలా బాగున్నాయి. ప్యూర్ న్యాచురల్గా తిరుపతి తిరుపతి తిరుమల దేవస్థానంలో వాడిన ఫ్లవర్స్తో మాత్రమే తయారు చేస్తారు ఈ అగరబత్తులు.